అందరికీ గుడ్ మార్నింగ్. ఇందాక చెప్పాను కదా వీడియో వదులుతాను. ఇవాళ గురువారం. గురువారానికి ముఖ్యమైన అధిపతులు వచ్చి సాయిబాబా, అందరికీ తెలుసు. ఇంకా అది కాకుండా తమిళ వాళ్ళు బ్రాహ్మిన్స్ అంతా హయగ్రీవ స్వామిని అనుకుంటారు. ఇంకా అది కాకుండా నవగ్రహాల్లో ముఖ్యం గురు భగవానుడు అనమాట. వీళ్ళ ముగ్గురు ఈ గురువారానికి అధిపతి. వీళ్ళ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, వీళ్ళు ఎలా చేస్తారు, మేలు చేస్తారంటే మనకి విద్య, మన విద్యను అందించి మనకి విద్య, మంచి విద్యను అందిస్తారు. అంతేకాకుండా మనలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదిస్తారనమాట. అంతేకాకుండా మనకు అదృష్టం, మన దురదృష్టాన్ని కూడా అదృష్టంగా మార్చగలిగే రోజు అంటే గురువారమే. గురువారం మనకి అదృష్టంగా మారుతుంది. ఎలా అంటే గురువారం రోజున మన నవగ్రహాలు వెళ్ళి గురు భగవాన్ని తలుచుకొని వెళ్ళడము, సాయిబాబాని తలుచుకొని వెళ్ళడము, సాయిబాబాకు దండం పెట్టడము, ఇంకా హయగ్రీవ స్వామికి మొక్కుకొని వెళ్ళడము, నవగ్రహాలు చుట్టేసి వెళ్ళడం. ఇలా చేసామంటే మనకి కలిసి రాలేదు అనుకున్న పని కూడా ఇవాళ కలిసి వస్తుంది. అంటే చాలాసార్లు ప్రయత్నం చేసింటాం, నాకు లక్కే లేదు, నాకు లక్కే రాలేదు అనుకుంటాం. అటువంటి పనులు కూడా ఈరోజు చేస్తే లక్కీగా కలిసి వస్తుంది. మీరు అట్లీస్ట్ గుడికి వెళ్ళకపోయినా మనసులో ఇక్కడ ఉన్న చోటే దేవుణ్ణి తలుచుకొని వెళ్ళండి, మీకు అంత అదృష్టంగా మారుతుంది. ఇంకా విద్య అంటారా, 60 విద్య అంటే ఒక్క చదువు మాత్రమే కదండి. మనం ఏ విధంగా చేసినా విద్య, డ్యాన్స్ చేసినా, పాట సంగీతం నేర్చుకున్నా, పాట పాడినా, ఇంకా డ్రాయింగ్ వేసినా అన్నీ కూడా 64 కళలు విద్యతో సమమే. ఈ విద్యలన్నిటికీ మూల పురుషులు వీళ్ళే అనమాట. వీళ్ళని దండం పెట్టుకుని మనం వెళ్తే మనకంతా మంచే జరుగుతుంది. ఇంకొకటి వచ్చి అజ్ఞానం. మనం ఏం చేస్తున్నామో తెలియకుండా చేస్తున్నాం. మనం మాట్లాడే విధం, మనం మాట్లాడే ధోరణి వల్ల ఎదుటి వాళ్ళు మనసు బాధపడచ్చు. అంటే చేసే పనిలో ఒక ఐడియా లేకుండా చేయొచ్చు. ఒక బిజినెస్ చేయాలి, బిజినెస్ చేయాలంటే ఒక ఐడియా మైండ్ కావాలి. మనలో మనం 10 మందికి ఉపయోగపడాలి అనుకొని చేస్తాం. అది మనం అజ్ఞానంతో ఏం చేస్తున్నామో ఎలా చేస్తున్నామో తెలియకుండా చేస్తాం. అటువంటి మన మైండ్లో ఒక మంచి ఐడియా, మనం ఇలా చేస్తే బాగుండు, అలా క్రియేటివిటీ నాలెడ్జ్ని మనలో కలిగించేది వీళ్ళ స్వభావం, వీళ్ళ ప్రభావమే. వీళ్ళ అదృష్టము, వీళ్ళ చూపు మన మీద తగ్గింది అంటే మనకు ఇట్లాంటి దూరాలోచనలు రావడం, మనం మన ఐడియాస్ వర్కౌట్ అవ్వకపోవడము, మనకు అన్నీ కలిసి రాకపోవడము, ఇట్లాంటివన్నీ వస్తాయన్నమాట. అందువల్ల మనం ఏం చేస్తామంటే వీళ్ళని ఈ రోజున తలుచుకొని వెళ్ళామంటే మనకు అన్నీ మంచిదే. ఇంకా ఓపిక ఉన్న వాళ్ళైతే గురువారం రోజున నవగ్రహాలు చుట్టేసి శనగలు, బృహస్పతి కదా ఆయన, ఆయనకి శనగలు ప్రియమన్నమాట. శనగలు సుండల్లాగా చేసి అంశే చేసి, అంటే అంశే అంటే నివేదన చేయడం, తమిళంలో అంశే అంటారనమాట. నివేదన చేసి వెళ్ళారంటే మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఏమనుకున్నా మీకు అదృష్టం కలిసి వస్తుంది. చాన్నాళ్ళుగా జరగని పనులు కూడా మీకు మీ పాలిట అదృష్టంగా మారుతుంది. ఎంతో కష్టపడి బిజినెస్ చేస్తారు, నాకు కలిసే రాలేదు అది ఇది అంటారు. అటువంటి ఎటువంటి అపోహలు ఉన్నా కూడా ఈ రోజున నేను చెప్పినట్టు చేశారంటే మీకు అన్నీ లక్కీగా మారుతాయి, అన్నీ కలిసి వస్తాయి. మనలో ఉన్న జ్ఞానము పైకి వస్తుందన్నమాట. మనలో కూడా జ్ఞానం ఉంటుంది, అందరూ జ్ఞానవంతులే, ఎవరు అజ్ఞానులు కాదు. కానీ అజ్ఞానం తెలియకుండా ఉండేది మనం మనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానవంతులుగా మార్చేది ఈ గురువారం రోజున దేవుడికి మొక్కితే మనకు అన్నీ జ్ఞానంగా మారుతుందన్నమాట. సకల విద్యలు వస్తాయి. చదువుకునే పిల్లలు చదువు వస్తుంది, పెద్దవాళ్ళైతే వాళ్ళు ఏ ప్రొఫెషన్లో ఉండాలో దాంట్లో బాగా రాణిస్తారనమాట. ఇన్ని మంచి ప్రయోగాలు ఉన్న ఈ గురువారం రోజున మనము మంచిగా మార్చుకోవడం, మరి గురువారం రోజున దేవుని తలుచుకొని వెళ్ళడము అంతా మనకి లక్కీగా కలిసి వస్తుందన్నమాట. చాన్నాళ్ళుగా ఇప్పుడు కొత్త స్థలం కొంటారు, ఆ స్థలంలో మనకు అన్నీ కలిసి రావాలి అనుకుంటాం. అటువంటి ఇంకా బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తాం, అది మనకు బాగా కలిసి రావాలనుకుంటాం. స్టార్ట్ చేసే ముందు రోజు గురువారంగా స్టార్ట్ చేయండి, మీకు అన్నీ లక్కే. గురువారం రోజున ఎంచుకోండి, గురువారం మీకు లక్కు. ఇట్లాంటివి ముఖ్యమైన పనులు ఈరోజు చేసుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలోనూ మనం ఉండాలి. Okay friends, bye bye.